Hey hi guys and welcome back to my channel Maxwell Vlog. So presently ఇవాళ నేను చెన్నైలో ఉన్నానండి. ఒక బస్ ప్రయాణం అయితే చేయబోతున్నాను ఇవాళ నేను from Chennai to Hyderabad. So boarding point మనకు వచ్చి కోయంబేట్ మార్కెట్ దగ్గర ఇచ్చారు, ఓమిని బస్ స్టాప్. సో మీకైతే తెలుసా, లాస్ట్ టైం మనం ట్రావెల్ అయితే చేసాము ఫ్రమ్ చెన్నై టు హైదరాబాద్ ఈ స్టాప్ దగ్గర, మీన్ లొకేషన్ నుంచి. సో ఇవాళ నేను ట్రావెల్ చేసే బస్సు వచ్చండి Vemuri Kaveri multi axle Volvo 9600, మొత్తం ఏసీ స్లీపర్ అండి, from Chennai to Hyderabad. Hotel Royal Plaza దగ్గర ఆగమన్నారు. సో ఇక్కడ నుంచి బస్ మనము బోర్డర్ చేయాలా. సో అటువైపు చూడండి, అది మార్కెట్ మొత్తం కోయంబేట్ మార్కెట్ అది. సో నేను వచ్చి డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఎందుకంటే లాస్ట్ టైం మనము చెన్నై నుంచి హైదరాబాద్ బయలుదేరుతున్న బస్సులో దాడ డిన్నర్ బ్రేక్ లేదంట. సడన్లీ ఒక ట్విస్ట్ అయితే ఇచ్చారు నాకు. భారతీ ట్రావెల్స్ ట్రావెల్ చేసాం కదా మనము, సో ఒక ట్విస్ట్ అయితే ఇచ్చారు. సో ఎందుకు ఆ రిస్క్ తీసుకున్నామని నేనైతే డిన్నర్ అయితే తీసుకున్నాను. సో ఒక ప్లేట్ పరోటా అయితే తీసుకున్నాను నేను. చాలా బాగుండే, టేస్టీగా ఉండే పరోటా. కాస్ట్ 40 రూపీస్ అనుకోండి. సో ఇప్పుడు దాకా మనకు Vemuri Kaveri ట్రావెల్స్లో మనకు వాల్వో బస్సెస్ నడుస్తుండే. I mean B9R ఇంకా B11R నడుస్తుండే అండి. 9400 ఏసీ స్లీపర్ ఉండే. బట్ ఇప్పుడు last month, before last month నాకు ఎగ్జాక్ట్లీ డేట్ అయితే తెలియదు, బట్ మనకు 9600 అయితే ఇంట్రొడ్యూస్ చేశారు. సో అందుకోసమే ఆ బ్లాగ్ చేయాలని నాకు అనిపించింది ఫ్రమ్ చెన్నై టు హైదరాబాద్. అండ్ ఒకసారి బస్సు వచ్చాగానే నేను మొత్తం ఎక్స్టీరియర్ ఇంకా ఇంటీరియర్ కూడా మొత్తం రివ్యూ అయితే చేస్తాను. అండ్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, very warm welcome to my channel. Channel subscribe చేసుకోండి భయ్యా, ఎందుకంటే ఇలాంటి జర్నీస్, ఇలాంటి ట్రావెల్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోస్ షేర్ చేయబోతున్నాను. తక్కువ బడ్జెట్లో మనము 9600లో ఎలా ట్రావెల్ చేస్తామని, Volvo 9600లో ఎలా ట్రావెల్ చేస్తామని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో లాస్ట్ మూమెంట్లో అంటే రేపు ట్రావెల్ చేస్తున్నా అంటే నేను ఇవాళ టికెట్ బుక్ చేసుకుంటాను. సో దానివల్ల ఏమంటే మనకు ప్రైస్ తక్కువ ఉంటుంది. Seats if in case full కావాలి అనుకోండి, టికెట్ ప్రైస్ కొంచెం తక్కువ చేసి మనకు అలాట్మెంట్ ఇస్తారు. మన ఎక్కడ నుంచి బుకింగ్ చేసుకోవచ్చు మనము. సో దానివల్ల నాకు జస్ట్ 1300 రూపీస్ అయిందండి ఈ 9600లో. సో మన డిపార్చర్ టైం వచ్చేయండి. మనం కోయంబేట్ నుంచి 9 o'clock అయితే బయలుదేరుతున్నాము. అండ్ ఎర్లీ ఇన్ the morning మనం వచ్చి 8 o'clock అయితే చేరబోతున్నాము. సో దాని గురించి మాట్లాడితే మనం ఓవరాల్ ఒక 630 35 కిలోమీటర్స్ ట్రావెల్ అయితే చేస్తున్నాము. అండ్ చూడండి గాయ్స్, మన బస్ అయితే వచ్చేసింది, Kaveri travels 9600 multi axle Volvo. So చూడండి గాయ్స్, మనం అయితే లోపల వచ్చేసాం కదా. సో ఇంటీరియర్ చూసుకో ఒకసారి. మేము ఇంకా వచ్చి ఇది సింగిల్ సీటింగ్, ఇది rester, water bottle holder, pillows, USB socket, mobile holder, AC ring lamps ఇచ్చారు. అండ్ కాల్ దగ్గర కూడా ఇక్కడ బ్యాగ్ హోల్డర్ అండ్ ఇక్కడ బ్లాంకెట్స్ అండ్ ఇక్కడ కర్టన్ అయితే ఇచ్చారు. సో డబుల్ సీటింగ్ వచ్చాగానే వెంకల మళ్ళీ rester, mobile holder, USB socket, pillows, ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్, ఇక్కడ సెంటర్లో కర్టన్ అయితే ఇయ్యలే, అది ఒక డ్రాబ్యాక్. ఇక్కడ బ్యాగ్ హోల్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఇది అయితే ఇచ్చారు కర్టన్స్. సో ఇది వచ్చి double seating. Vemuri Kaveri Volvo OD 18P 2277. So చెప్పాను కదా అని Vemuri Kaveri కూడా 9600 అయితే లాంచ్ చేసిందని. సో ఇవాళ మనం ట్రావెల్ అయితే చేస్తున్నాము. సో నడవండి, లోపల వెళ్దాము. ఇవాళ అన్న అయితే డ్రైవ్ చేస్తున్నారు ఇవాళ ఫ్రమ్ చెన్నై టు హైదరాబాద్. అన్న మీ పేరన్నా? దిలీప్. అన్న మీ పేరు? రఫీ. ఓకేనా? సో ఇది ఇంటీరియర్ డాష్ బోర్డ్ అండి ఇది. 9 o'clock. So guys చూడండి, మనమైతే తిరిగాము ఇప్పుడు వాష్రూమ్ బ్రేక్ కదా అండి. సో ప్రస్తుతం టైం చూడండి 10:45 అవుతుంది. మంచిగా నాకు తెలుసు కూడా ఇక్కడ ఇప్పుడు ఎట్లైనా డిన్నర్ బ్రేక్ ఉంటుందని. ఒక చిన్న వాష్రూమ్ బ్రేక్ ఇప్పుడు, అది కూడా 5 minutes. ఇక్కడ చూడండి టీ ఇంకా స్నాక్స్ అయితే తీసుకోవచ్చు. మంచిగా మనము చెన్నైలో తినేసినాం మనం. సో గాయస్ దీని తర్వాత నేనైతే పనుకుంటున్నాను అండి. సో ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 10 minutesకి 11 అవుతుంది ఇంకో 10 minutesకి. సో దీని తర్వాత మనం నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కలుద్దాం మనం.
So good morning guys, just ఇప్పుడే మనం ఎల్బీ నగర్ బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. సో ప్రస్తుతం టైం చూడండి 7 అవుతుంది ఇప్పుడు ప్రజెంట్లీ. మనం మన గివెన్ టైం వచ్చి 8 o'clock మొత్తం చేరాల మనము. చూద్దాం వెళ్ళిపోతామా మనం 8 o'clockకి.
సో గాయస్ చూడండి, మనమైతే వచ్చేసాము లగడికాపూల్ బస్ స్టాప్ అండ్ మన బస్సు చూడండి. షెడ్యూల్ టైం చూస్తే మనము 8 o'clock అయితే రావాలా, బట్ మనం హాఫ్ అన్ అవర్ బిఫోర్ అయితే వచ్చేసాము మనము. సో గాయస్ జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే చాలా బాగుండే అండి. బట్ ఏం డ్రాబ్యాక్ అంటే మనకు డిన్నర్ బ్రేక్ అయితే లేకుండే. సో ఆన్ టైంకి రావాలని వాళ్ళ డెస్టినేషన్కి, ఎందుకంటే 8 o'clock తర్వాత వాళ్ళకి అలౌడ్ లేదు సిటీ లోపల ఎంటర్ అవ్వడానికి, మళ్ళీ తర్వాత బోర్డ్ చేయాలా. సో దానివల్ల డిన్నర్ బ్రేక్ స్కిప్ చేస్తున్నారు వీళ్ళు, ఒకటి జస్ట్ వాష్రూమ్ బ్రేక్ అయితే ఇస్తున్నారు. సో జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే చాలా బాగుండండి. సో మనం ఈసారి మనము డబుల్ సీటింగ్ అయితే జర్నీ అయితే చేసాం కదా. సో ఓకే, ఓవరాల్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుండే. సో నా సజెషన్ ఏమంటే ఇప్పుడు మీరు డిన్నర్ బయట నుంచి తీసుకొచ్చేసండి, ఎందుకంటే మనకు బస్సు లోపల కూడా అలౌడ్ లేదు డిన్నర్. సో ఒక సజెషన్, వచ్చేటప్పుడు డిన్నర్ అయితే తీసుకొచ్చేసండి.
సో గైస్, ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించింది? మనం అయితే ట్రావెల్ చేసాం ఈ వేమూరి ట్రావెల్స్లో Volvo bus 9600 from Chennai to Hyderabad. నాకు మీరు కమెంట్ చేయండి. అండ్ మనం బ్లాగ్ ఇక్కడ ఏం చేయబోతున్నామండి. ఈ బ్లాగ్ నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అంతే, చెక్ and bye.